అందరికీ నమస్కారం. Welcome back to our channel Mallika's world in Australia. So ఈరోజు అయితే నేను ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక లైబ్రరీకి అయితే వెళ్ళాను. అక్కడైతే నేను షాక్ అయ్యాను మన తెలుగు బుక్స్ చూసి. అంటే నేను ఇంతకుముందు కూడా వచ్చాను ఇక్కడికి, అప్పుడు తెలుగు బుక్స్ అడిగితే లేవన్నారు. సో ఇంకా ఇవి కొత్తగా వచ్చాయంట బుక్స్. మొత్తం స్టోరీస్ అసలుకి చాలా బాగున్నాయి మనకి. నాకైతే చిన్నప్పుడు ఇంకా ఆ డేస్ గుర్తొచ్చాయి, ఎందుకంటే మనం స్కూల్ డేస్లో ఇంకా ఇట్లా ఇలాంటి బుక్స్ చదవడానికి బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా మనకి. సో ఇవన్నీ ఇంకా చూస్తూ అయితే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా దీనిలో అయితే నేను కొన్ని బుక్స్ కూడా బారో చేశాను చదవడానికి, ఎందుకంటే నాకు ఇలా స్టోరీ బుక్స్ చదవడం అంటే చాలా ఇష్టం. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మనం మన మన మాతృభాష అయితే మర్చిపోకూడదు కదా. మనం ఎన్ని ఇంగ్లీష్ నవల్స్ బుక్స్ చదివినా కానీ ఇలాంటి బుక్స్ మన తెలుగు బుక్స్ చదివామంటే మనకి ఆ ఫీలింగే వేరుంటుంది. చదివే కొద్దీ ఇంకా మనకి ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది, నెక్స్ట్ ఏం స్టోరీ నెక్స్ట్ ఏం స్టోరీ అని. సో ఆ ఫీలింగ్ అయితే నాకు ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. సో నాకైతే ఇంకా బుక్స్ మొత్తం తీసుకోవాలనిపించింది. కాకపోతే మనం ఒక ఒక టైంలో ఒక ఫైవ్ మాత్రమే తీసుకోగలము మనం కార్డు మీదకి. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఫన్ బుక్స్ కానివ్వండి, స్టోరీ బుక్స్ కానివ్వండి, ఇంకా ఫ్యామిలీ రిలేటెడ్ కానీ చాలా బుక్స్ ఉన్నాయి. నవ్వుల నజరానా, ఇదైతే నాకు చూడగానే ఇంకా చిన్నప్పుడు ఇంకా గుర్తొచ్చేసింది అనమాట. బాగా చదివేవాళ్ళం కదా ఇలాంటి బుక్స్. సో ఇలాంటివి చాలా ఉన్నాయి అసలుకి. సో చిన్నప్పటి చిన్నప్పుడైతే స్కూల్ నుంచి ఇంటికి రాగానే స్కూల్ బుక్స్ కన్నా ఇంకా ఇలాంటి స్టోరీస్ మీదే ఫుల్ ఇంట్రెస్ట్ ఉండేది, ఎందుకంటే బాగుంటుంది, బాగా రాస్తారు నావల్స్ ఇవన్నీ కూడా. సో ఇంకా నాకైతే ఇక్కడ చాలా బుక్స్ నచ్చాయి. అందులో మెయిన్గా అయితే ఫ్యామిలీ రిలేటెడ్ ఇది అమ్మ అంటే అనే బుక్. సో ఇదైతే నేను బారో చేశాను, ఎందుకంటే మనం అమ్మని ఇంకెవరితో పోల్చలేం కదా. అమ్మ చేసి మనకి మన అమ్మ చేసినంత సేవలు కానివ్వండి, సాక్రిఫైజెస్ కానివ్వండి, ఇంకెవరూ చేయలేరు. సో ఇంకా అమ్మ తర్వాతే మనకి ఎవరైనా అనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ లైఫ్లో పేరెంట్స్కి చాలా వాల్యూ అయితే ఇవ్వాలి ఫస్ట్, ఇంకా తర్వాతే ఫ్రెండ్స్ కానివ్వండి ఇంకెవరికైనా. ఏంటి సోది చెప్తుంది అని అనుకోవద్దు, because మనం ఎంత చెప్పినా కానీ మనం అమ్మ రుణం అయితే తీర్చుకోలేం కదా. తను మనకి చేసినవన్నీ మనం తిరిగి కూడా ఏం చేయలేము తనకి. సో మనకి ఎంత ఎంత వీలైతే అంతవరకు మనం చేయగలుగుతాం కదా. సో మీకు ఈ బుక్ గుర్తుందా, చందమామ చెప్పిన కథలు? చాలా బాగుంటుంది అసలుకి. నైట్ టైం అయితే చిన్నప్పుడు మేము ఇట్లా వరండాలో మంచం వేసుకొని పడుకున్నప్పుడు అయితే మా ఇంట్లో మాకు అమ్మ ఇలా స్టోరీస్ చెప్తూ ఉండేది చదువుతూ. కొన్ని అయితే తను ఓన్గా చెప్పేది, కొన్ని అయితే బుక్స్ ఇలా చూస్తూ చెప్పేది. చాలా బాగుంటుంది వినడానికి. బట్ ఇప్పుడైతే ఇంకా వేర్లేండి, ఈ జనరేషన్ ఇంకా మొత్తం చేంజ్ అయిపోయింది కదా.
సో నేను ఇంకా బుక్స్ చూస్తూ చూస్తూ ఉన్నాను ఏమేమి ఉన్నాయని. ఇక్కడైతే మనకి రామాయణం ఉంది, మహాభారతం ఉంది. సో ఇలాంటి బుక్స్ కూడా మనకి దొరుకుతాయి. ఇంకా మన కిడ్స్కి కానీ మన ఫ్రెండ్స్కి, ఇక్కడ ఎవరైనా ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు కదా మనకి ఫారెన్లో, సో అలాంటి వాళ్ళకైతే మన బుక్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, మన స్టోరీస్ గురించి, రామ ఈవెన్ రామాయణం, మహాభారతం ఇలాంటివి. సో వాటిలో ఉన్న నీతి కానీ ధర్మం కానీ ఇంకెక్కడ ఉంటుంది చెప్పండి. సో అందుకని అండ్ కింద అయితే చాలా రకాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒకటి మాయాబజార్ మూవీ ఉంటుంది కదా, సో దానికి ఆ బుక్ కూడా ఇక్కడ ఉందన్నమాట. నేనైతే షాక్ అయ్యాను, ఇది మూవీ కదా, మాయాబజార్ ఏంటి బుక్ ఉంది అని. సో దానికి బుక్ ఉంది, పక్కన సీడీ కూడా మనకి ఇచ్చారు మనం డివిడి ప్లేయర్లో మనం ప్లే చేసుకోవడానికి. సో పాత మూవీస్లో ఉన్న ఆ కంటెంట్ కానివ్వండి, ఆ మ్యూజిక్ కానివ్వండి, ఆ యాక్టింగ్ కానివ్వండి, చాలా బాగుంటుంది కదా. నాకైతే ఓల్డ్ మూవీస్ చాలా బాగా ఇష్టము. నేను ఈవెన్ యూట్యూబ్లో కూడా ఎక్కువ ఓల్డ్ మూవీస్ చూస్తూ ఉంటాను, చాలా బాగుంటుంది, ఫీల్ గుడ్ మూవీస్ ఉంటాయి. సో ఇలా లైబ్రరీస్లో అయితే వీడియోస్ అస్సలు ఎలో చేయరు తీయడానికి. బట్ నాకైతే ఫుల్ ఎక్సైట్మెంట్ వచ్చేసింది మన బుక్స్ ఇక్కడ ఉండేసరికి. ఎందుకంటే ఫస్ట్ టైం అడిగినప్పుడు అసలు లేవు అక్కడ బుక్స్, మన తెలుగు బుక్స్ అనేవి లేవు. బట్ రీసెంట్గా ఇవైతే వచ్చాయి. నాకైతే ఇంకా ఫుల్ రెక్కలు వచ్చినట్టు అయిపోయింది, ఎందుకంటే నాకు చాలా ఇష్టం బుక్స్ చదవడం. అందులోని ఇంకా మన తెలుగు ఇంగ్లీష్ బుక్ ఎప్పుడైనా తీసుకుంటానా, అది వన్ వీక్ దాకా అసలు కథలు చదవడానికి కూడా. బట్ ఇలాంటి బుక్స్ మన బుక్స్ అయితే బాగా ఇంట్రెస్ట్ వస్తుంది చదవడానికి. సో నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించి మొత్తం ఒక వన్ అవర్ అక్కడే ఉన్నాను, ఏం తీసుకోవాలో కూడా అర్థం కాలేదు. సో నేను వీటిలో అయితే కొన్ని బుక్స్ బారో చేశాను, లైక్ చందమామ కథలు, అమ్మ చెప్పిన కథలు అండ్ ఆమె అండ్ రామాయణం, ఇవైతే నేను బారో చేశాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Bye.